Audio Jungle.
ముందుగా అందరికీ నమస్కారం అండి. ఇక్కడికి వచ్చిన పత్రికా విలేకరులు అలాగే ఎలక్ట్రానిక్ మీడియా సోదరులందరికీ కూడా నమస్కారం తెలియజేసుకుంటున్నాను. నేను సిహెచ్ నాగపురం సర్పంచ్ అండి. నా పేరు యలమంచిలి రఘురామచంద్రరావు. మరి నిన్న మా గ్రామం నుంచి శ్మశాన వాటిక మీద ఒక కథనం వచ్చింది. అయితే శ్మశాన వాటిక పూర్తిగా సర్పంచ్ స్కూల్కి ఎదురుకుంటా కట్టేస్తున్నాడు అనేసి నిన్న మీడియాలో రావడం చూసాం. అయితే శ్మశాన వాటికి నేను వ్యతిరేకం కాదు, శ్మశాన వాటికి కావాలి మాకు గ్రామానికి. కాకపోతే ఈ శ్మశాన వాటిక మీద ఆ ప్లేస్ గురించి గత ముప్పై సంవత్సరాల నుంచి కూడా మా గ్రామంలో తగాదాలు జరుగుతూనే ఉన్నాయి. అయితే శ్మశాన వాటికి వచ్చిందని గ్రామస్తులు, కూటమి నాయకులు కొంతమంది వచ్చి తీర్మానం అడిగారు. అయితే ప్లేసు మరి ఎక్కడ కడతారని నేను అడిగాను. అడిగితే మరి మన ప్లేస్ ఉంది కదా శ్మశాన వాటికి అక్కడే కడతామని చెప్పేసి అన్నారు. అంటే నేను తీర్మానం కూడా అప్పటికి ఇవ్వలేదు. చెరువు స్కూల్కి ముందు స్కూల్ ముందే ఇంజనీరింగ్ వాళ్ళు వచ్చి మార్కింగ్ చేసిన రోజు నేను డిఈ గారికి ఫోన్ చేశాను. అది శ్మశాన వాటి ప్లేసు గవర్నమెంట్ కేటాయించిన ప్లేసు మరి లోపల ఉందండి, అది ఖాళీ చేసి అక్కడ కట్టండి అని చెప్పడం జరిగింది. అయితే మరి అక్కడ లోకల్గా స్థానికంగా ఎవరో నాయకులు ఏ ప్లేస్ చూపిస్తే ఆ ప్లేస్లో కడదామని చెప్పారు. చెప్తే ఇది పూర్తిగా బడి గుడి ఉన్న దగ్గర శ్మశానం అన్నది గ్రామస్తులు చాలామంది ఆవేదన వ్యక్తం చేస్తున్నారు. మరి పిల్లలు, ముఖ్యంగా పిల్లల తల్లి తల్లిదండ్రులు మరి అక్కడ శ్మశాన వాటిక రేపు అంత్యక్రియలు ఏమైనా ఎవరన్నా పోతే జరిగితే మా పిల్లలు చూస్తే వాళ్ళ పరిస్థితి ఏంటనేసి చాలామంది ఆవేదన వ్యక్తం చేస్తున్నారు. అయితే ఇది అంతా చూసి నేను నేను జిల్లా కలెక్టర్ గారికి గ్రీవెన్స్కి కూడా వెళ్ళడం జరిగింది. వెళ్ళి బడికి ఎదురుగా శ్మశాన వాటిక కట్టకండి, దాని ప్లేస్ ఉంది, ఆ ప్లేస్ ఖాళీ చేయించి కట్టండి అనేసి ఇచ్చాను. రెండోది అది చెరువు గర్భం కూడా ఉందండి అక్కడ. చెరువు గర్భంలో ఇదే ప్లేస్లోని గతంలో నేను గత మా ప్రభుత్వంలోని రైతు భరోసా కేంద్రం కడదామనేసి అప్పుడు డిఈ గారు, ఇంజనీరింగ్ డిఈ గారు వస్తే ఆ ప్లేస్ చూపిస్తే ప్లేస్ బాగానే ఉంది, రెవెన్యూ వాళ్ళ దగ్గర క్లియరెన్స్ తీసుకురండి అని చెప్పేసి చెప్పడం జరిగింది. అయితే రెవెన్యూ వాళ్ళు ఇది చెరువు, ఇక్కడ ఎటువంటి కట్టడాలు కట్టడం లేదనేసి చెప్పడం జరిగింది. మరి ఆ రోజు మాకు ఎటువంటి కట్టడాలు కట్టడానికి లేదన్నప్పుడు మరి ఈరోజు అక్కడ కట్టడాలకి మరి రెవెన్యూ వాళ్ళు కానీ ఇంజనీరింగ్ వాళ్ళు కానీ అనుమతులు ఎలా ఇచ్చారు, ఎలా కడుతున్నారు? కలెక్టర్ గారు మాకు ఇచ్చిన ఎక్నాలజ్మెంట్ అండి. నేను మే పంతొమ్మిదిని కంప్లైంట్ చేశాను. నాకు జూలై జూన్ పద్దెనిమిదిని మీకు టైం ఇచ్చారు. టైం అయిపోయింది, జూలై పద్దెనిమిది, రెండు నెలలు పూర్తి అయిపోయింది. కానీ దీని మీద ఎటువంటి చర్యలు తీసుకోలేదు, ఎంక్వైరీ జరపలేదు. తర్వాత మాకు శ్మశాన వాటికి ప్లేస్ కూడా ఉందండి. రెండు వేల పన్నెండులో అప్పుడు శ్మశానం మీద గొడవ పడితే అప్పుడు ఎంఆర్ఐ గారు దీనికి ఎండార్స్మెంట్ ఇచ్చారు. ముప్పై ఆరు సెంట్లు శ్మశాన వాటిక, పదిహేడు సెంట్లు బాటని ఇచ్చారు. ఇది కూడా దీని మీద కూడా తగాదాలు పడ్డం. మరి గతంలో ఒక ఆయన చనిపోతే ఆ లోపుకి తీసుకెళ్తా ఉంటే ఆయన అక్కడ ఉన్న భూమి, దాని పక్కన ఉన్న భూమి అస్సామి కంచి కడేసి లోపుకి శవాన్ని తీసుకెళ్ళక చేస్తే గ్రామస్తులందరూ కూడా వెళ్ళి ఆ కంచెలు బీకి ఆ భూమిలో కాల్చడం జరిగింది. అప్పుడున్న ఎంఆర్ఓ గారు మా అంబేద్కర్ గారు ఆయన కంప్లైంట్ చేస్తే వెంటనే దాని మీద ఇమీడియట్గా చర్య చేసుకొని ఆ బాట అది ఖాళీ చేసి మాకు అప్పచెప్పడం జరిగింది. మరి ఇన్ని ఉంటుండగా గ్రామంలో అన్నీ తెలుసు. మరి ఇవాళ ముఖ్యంగా అధికారుల లోపం ఉందండి. రెవెన్యూ వాళ్ళు, ఇంజనీరింగ్ వాళ్ళు కూడా లోపం ఉంది అక్కడ. నేను చెప్పినా సరే పట్టించుకోకుండా మరి అక్కడే శ్మశానానికి స్కూల్కి యాభై మీటర్ల దగ్గరలో కట్టడం అనేది ఎంతవరకు కరెక్ట్ అది. మరి దీని మీద నేనైతే పూర్తిగా వ్యతిరేకిస్తున్నాను. శ్మశాన వాటికి మాకు కావాలి, మంచిది, ఎవరు చేసినా మంచిది, డెవలప్మెంట్ చేయాలి గ్రామానికి. కాకపోతే మరి బడి ముందు శ్మశాన వాటికి కట్టడం అనేది ఎంతవరకు కరెక్ట్ అనేసి నేను చెప్తున్నాను. దాని ప్లేస్ ఎక్కడైతే ఉందో సుమారు డెబ్బై సెంట్లకి మనకి అక్కడ ప్లేస్ ఉంది. ఆ ప్లేస్ ఖాళీ చేయించి అందులో కట్టమనేసి మేము రిక్వెస్ట్ చేసాం. అదేం పట్టించుకోకుండా అడ్డగోళంగా మరి అది ఇప్పుడు ఉన్న అధికారులు నిమ్మక నీరెత్తినట్టు వదిలేసి మరి వాళ్ళ పనులు చేస్తున్నారు. మరి దీని మీద గ్రామం తరపు నుంచి అక్కడ స్కూల్ గురించి, ఆ శ్మశాన వాటి గురించి గ్రామంలో చాలామంది నేను నా మీద ప్రెస్ మీట్లు చెప్పడం జరిగింది. ప్రెసిడెంట్ గారితో దృష్టిలో పెట్టాం, పట్టించుకోలేదంటున్నారు. మరి ఇక్కడ ఎక్కడైనా సరే ఈ వాళ్ళకి న్యాయం చేయకపోతే మేము ఆర్డీఓ ఆఫీస్కి వెళ్ళాం సరే అక్కడ కూర్చొని ధర్నా చేయడం కూడా జరుగుతుంది.